దయచేయండి. కృపాక్షేమములు వెంట రానియండి. ఎండాకాలంలో తండ్రినైనా ఆరోగ్యము, క్షేమము, నెమ్మది, శాంతి, సంతోష, సమాధానాలు ఈ తల్లికి అనుగ్రహించుదురని ప్రార్థిస్తుంటున్నాం. మీ చిత్తం నెరవేర్చండి తండ్రి. మీరే తాకండి నైనా, మీరు ముట్టండి, మీరు బాగు చేయండి. ఆరోగ్యము, క్షేమము దయచేయండి, సహాయం దయచేయండి. అది నోట్లు వేసుకో, ఏసు రక్తం నోట్లు వేసుకో. స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం. తాగుతుంటున్నాగా తన యొక్క రక్తంతో మీ రక్తం కలవాలి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. మరి మీ కృప చూపించండి. తన మనుమణ్ణి కూడా దీవించి ఆశీర్వదించి బలపరచుదురని ప్రార్థిస్తుంటున్నాం. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. కృపగల కార్యం జరిగించండి. తన భవిష్యత్తును తీర్చిదిద్దండి. అలాగే ఈ కుమార్తె నీ కుమార్తె ప్రభా, మరి సహాయం దయచేయండి. అలాగే చిన్న సుబ్బన్నను, నాగలక్ష్మిని జ్ఞాపకం చేసుకోండి. మీరు తాకండి నైనా, మీరు సహాయం దయచేదురని ప్రార్థిస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. మీ కొరకు జీవించలాగున మీ కార్యాలు జరిగించండి. మీరే తాకండి నైనా, మీరు తాకండి, మీరు ముట్టండి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. తన కన్ను కన్నుల నుంచి వస్తున్నటువంటి ఆ నీ నీరును నీకే అప్పగిస్తున్నాను తండ్రి. ఆ కన్నులో ఉన్నటువంటి సమస్య, కన్నులో ఉన్నటువంటి నలుసు అంతా కూడా తొలగిపోవాలి యేసునామములో. మీ కార్యాలు జరగాలి. నీ కుమార్తె ప్రభా, నేను నీ నామనందు విశ్వాసం ఉంచి ఉన్నటువంటి కుమార్తె తండ్రి, మరి తప్పిపోకుండా మీ కార్యం జరిగించండి. లోకంలో కలిసిపోకుండా కార్యం జరిగించండి. నేను తన తెలిసి తెలియక చేసిన తప్పులు ఒప్పుకోండి అమ్మా. తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించమని అడగండి. యేసు ప్రభా నన్ను క్షమించు ప్రభా, తెలిసి తెలియక నేను నేను మరి చేస్తున్న తప్పులు క్షమించు, మీ చిత్తం నెరవేర్చడానికి సహాయం దయచేయి ప్రభా అని అడగండి అమ్మా. మీరు కూడా అడగండి అమ్మా, తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు ప్రభా అని అడగండి. సహాయం దయచేయి ప్రభా, నీ రక్తంతో కడగండి. నీ కుమార్తెగా నన్ను నన్ను మరలా తిరిగి స్వీకరించండి ప్రభా. సహాయం దయచేయి ప్రభా, నీ కార్యాన్ని జరిగించండి. ఆశ్చర్యకార్యం జరిగించండి, అద్భుత కార్యం జరిగించండి తండ్రి. కావాల్సినటువంటి అవసరతలు అక్కర్లు మీ నామపక్షాన తీర్చండి. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి. నెమ్మది సమాధానం దయచేదురని ప్రార్థిస్తుంటున్నాం. కృపాక్షేమములు వెంట రానివుదురని ప్రార్థిస్తున్నాం. నైనా మీరే బలపరిచి భద్రపరచండి. అలాగే నాగపుల్లయ్యను జ్ఞాపకం చేసుకోండి, నరసమ్మను జ్ఞాపకం చేసుకోండి, సరస్వతిని జ్ఞాపకం చేసుకోండి, వెంకటలక్ష్మిని జ్ఞాపకం చేసుకోండి. వారు ఎక్కడున్నారో వారి యొక్క భర్తలను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు ఆశీర్వదించి దీవించండి తండ్రి. మరి వారందరినీ దీవించి వారి కుటుంబ సమేతంగా నైనా మిమ్మల్ని నమ్ముకొని జీవించినట్లుగా మీ కార్యాలు జరిగించుదురని ప్రార్థిస్తుంటున్నాం. సాయం దయచే ప్రభా, ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించి మీ నామాన్ని కనపరుచుకుందరని ప్రార్థిస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. కృపాక్షేములు వెంట రానివుదురని మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపించు.